హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి జాక్పట్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మంచి ప్రాపర్టీని తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీ అందరి కోసం మార్కెట్ ధర కన్నా తక్కువకి వచ్చే ప్రాపర్టీస్ని, మంచి మంచి వీడియోస్ని మీ ముందు తీసుకొస్తుంటాం ఎప్పటికప్పుడు. అటు మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. హైవే ఫేసింగ్గా మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇందులో మీకు పూర్తి వివరాలు అయితే ఇస్తాను. తక్కువ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. అక్కడ ఉన్న మార్కెట్ ప్రైస్ కన్నా మీకు తక్కువకి తీసుకొచ్చాను. ప్రాపర్టీ వచ్చేసి మనకు ఎనభై అంకణాల స్థలం అండి. హైవే ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ భుజబినెల్లూరు హైవే ఎక్కిన తర్వాత మీకు డైరెక్ట్గా కాకుటూరు దాటిన తర్వాత ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్ ఉంది. ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్కి కాంపౌండ్ వాల్ కానుకునే మనకు హైవేకి వచ్చేటువంటి బిట్ అండి ఇది. మనకు సిక్స్ లైన్ పడిన తర్వాత కూడా మనకు ప్లాట్ అయితే ఎక్స్టెన్షన్లో పోదు. అంటే ప్లాట్ మీకు హైవేకి కొంచెం లోపలగానే ఉంటుంది. సిక్స్ లైన్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సిక్స్ లైన్ తర్వాతే మనకి ప్లాట్ అయితే వస్తుందండి. కరెక్ట్గా మనకు ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్ వాల్కి మనకు ఈ మెజర్మెంట్ అయితే వస్తుందన్నమాట. టోటల్గా ప్లాట్ మెజర్మెంట్ వచ్చేసి ఎనభైకి డెబ్బై రెండు అండి. హైవే ఫేసింగ్కి మీకు ఎనభై అడుగులు వస్తుంది. లోపలి అంటే కొలత డెప్త్ వచ్చేసి మనకు డెబ్బై రెండు అడుగులు వస్తుందండి. టోటల్గా మీకు ఎనభై అంకణాల ప్రాపర్టీ. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చండి. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ ఏరియాలో మనం ప్లాట్ కొనాలన్నా కూడా ఒక అంకణం వచ్చేసి లక్ష యాభై నుంచి ఒక్కొక్కరు రెండు లక్షలు కూడా చెప్తున్నారు. మార్కెట్ అయితే మీకు మ్యాక్సిమం వన్ ఒక లక్ష యాభై నుంచి ఒక లక్ష డెబ్బై వేల వరకు మనకి మార్కెట్ అయితే నడుస్తుంది. కానీ మనకి ఇది వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలకే వస్తుందండి అంకణము. మంచి స్క్వేర్ బిట్, అది కూడా ఎనభై అంకణాల ప్రాపర్టీ, చిన్న ప్రాపర్టీ. మనకు హైవే ఫేసింగ్ అన్నీ కూడా రెండు వందల అంకణాలు, మూడు వందల అంకణాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇలా ఉన్నాయి. మనకు చిన్న ప్లాట్ హైవే ఫేసింగ్ దొరకడం అనేది చాలా కష్టం. మీకు మంచి ప్రాపర్టీ అండి. మీకు నియర్ కాకుటూరు ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్కి మనకు కాంపౌండ్ వాళ్ళకి ఆనుకునే మనకి ప్లాట్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఫుడ్ కార్పొరేషన్ అండి. మనకు కాంపౌండ్ వాళ్ళు కనిపించేదంతా కూడా ఫుడ్ కార్పొరేషన్ కాంపౌండ్ వాళ్ళది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. పేమెంట్ అయితే తొందరగా మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. టైం అయితే చాలా తక్కువ టైం ఉంటుందండి. ఎందుకంటే తక్కువ ప్రైస్కి వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు స్పాట్లో తొందరగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రైస్ మీద స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా నేను చేపిస్తాను. మ్యాక్సిమం ఎంతవరకు తగ్గితే అంతవరకు మాట్లాడి మీకు ప్రాపర్టీ తెప్పిస్తానండి. చాలా రీజనబుల్ ప్రైస్. మీరు వచ్చి ఒకసారి ఈ హైవే ఫేసింగ్కి ప్లాట్స్ ఏమైనా ఉంటే ఉంటే ఒకసారి మీరు రేట్ కూడా కనుక్కోండి. మీకు ఈ ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అనిపిస్తేనే మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.